తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ముందు బిఎస్సి సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క సమావేశంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేని పిలిచి రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి విధానాలపైన, అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు జరపాలనేటువంటి దానిపైన అక్కడ నిర్ణయించడం జరుగుతుంది. పార్టీకి రాజకీయ గుర్తింపు పొందినటువంటి ఏ పార్టీకైనా కూడా ఒక ఎమ్మెల్యేకి ఉన్నప్పటికీ వారిని బీఎస్సీ సమావేశాన్ని పిలిచేటువంటి ఆనవాయితీ మరి మనకు రావడం జరుగుతుంది. కానీ మొన్న జరిగినటువంటి బీఎస్సీ సమావేశంలో కేసీఆర్ గారు కావాలని చెప్పి మరి భారతీయ జనతా పార్టీని పిలవకుండా, భారతీయ జనతా పార్టీ వస్తే ఎక్కడ మాటలు సాగవైనటువంటి భయంతో మరి కాంగ్రెస్ ఎంఐఎంఎల్ పిలిచి వారి యొక్క చెట్టుగుమ్మలైనటువంటి పార్టీని పిలుచుకొని ఆరు నిమిషాలు తూతు మంత్రంగా బీఎస్సీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన గౌరవ హుజురాబాద్ శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఈటల రాజేందర్ గారు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి, గత ఇరవై సంవత్సరాలు ఈ అసెంబ్లీలో నేను శాసనసభ్యులు ఉన్నా, గత ఇరవై సంవత్సరాలు అంతకంటే ముందు కూడా బీఎస్సీ సమావేశానికి ఒక్క ఎమ్మెల్యే ఉన్న పిలిచేటువంటి ఆనవాయితీ ఉండే, కానీ ఈరోజు ఆనవాయితీని కాలరాసిండ్రు. మరి ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్ గారు మరి సొంతంగా నిర్ణయం తీసుకోకుండా కేసీఆర్ గారు చెప్పినట్టు విధంగా నడుచుకుంటూ కేసీఆర్ గారి అడుగులకు మడుగులొత్తున్న విషయం ఉద్దేశంతో మరి ఈరోజు స్పీకర్ గారు ఒక మరమనిషిలాగా తయారైంది తప్ప స్వతహా ఆయనకు ఉన్నటువంటి అధికారాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటాడని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇలా విచిత్రం ఏముందో మాకు అర్థం కావడం లేదు. కావాలని చెప్పి అసెంబ్లీకి ఈటల రాజేందర్ గారు వస్తే ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వ బండారాన్ని బయట పెడతారని చెప్పి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను తెలంగాణ ప్రజలు తెలిసే విధంగా పోరాడతారని చెప్పి భయపడ్డటువంటి టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ యొక్క ముఖ్యమంత్రి ఎలాగైనా ఈటల రాజేందర్ గారిని అసెంబ్లీకి రాకుండా అడ్డుకునే ఉద్దేశంతో మరి స్పీకర్ గారికి ఈరోజు అసెంబ్లీ వెన ఈటల రాజేందర్ గారిని స్పీకర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈటల రాజేందర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను స్పీకర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడలేదు, స్పీకర్ గారు తన యొక్క విచక్షణ అధికారాలను ఉపయోగించలే కాబట్టి ఒక కేసీఆర్ గారు చెప్పిన విధంగా నడుచుకుంటాడనే ఉద్దేశంతో మరేమని సన్న తప్ప దురుద్దేశంలో చెప్పినప్పటికీ వినకుండా మరి తన్ని ఈరోజు ప్రజాస్వామ్య వ్యతిరేకంగా అసెంబ్లీ హక్కులను కాలరాస్తూ ఈరోజు మరి ఈటల రాజేందర్ గారిని సభ నుండి సస్పెండ్ చేయడమే కాకుండా అతన్ని మరి క్రూరంగా ఈ పోలీసులతోని అరెస్ట్ చేయించడాన్ని భారతీయ జనతా పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు పోలీసుల చర్యల ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యాన్ని అంచాలని చూస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఏ విధంగా ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని అంచాలని చూస్తే మరి బంతిని కిందికేసి కొడితే ఏ విధంగా పైకి ఎగురుతుందో ఆ విధంగా తెలంగాణ వాదులు, ప్రజాస్వామ్యవాదులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ పైన ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి ఈ హుజురాబాద్ ఉప ఎన్నికల్లోనే ఎలాగైనా ఈటల రాజేందర్ గారిని ఇక్కడ ఓడగొట్టి ఈటల రాజేందర్ గారి ముఖం అసెంబ్లీలో కనబడొద్దని చెప్పి కోట్లాది రూపాయల ఖర్చు పెట్టి ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేసి ఇక్కడ అనేక రకాలు ప్రయత్నించినప్పటికీ మరి హుజురాబాద్ ప్రజలు, చైతన్యమైనటువంటి ప్రజలు మరి ఈటల రాజేందర్ అన్నను గెలిపించి మరి రాజేంద్ర అయితేనే ఈ యొక్క తెలంగాణ ప్రజా సమస్యల పైన పోరాడేటువంటి వ్యక్తి అని చెప్పి అసెంబ్లీ పంపిస్తే మరి వారిని రాకుండా ఈరోజు కేసీఆర్ అడ్డుకునే విధానాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు కేసీఆర్ గారు, కేసీఆర్ గారు ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో వివరించే తీరు పూర్తిగా కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య హక్కులను కాలాల్సే విధంగా ఉన్నది. ముఖ్యంగా ఈరోజు ఈటల రాజేందర్ గారిని అవమానపరిచేట్టుగా మేము భావిస్తున్నాం. ఈరోజు హుజురాబాద్లో ఉన్న ఓట్లేసిన ప్రజానికాన్ని అందరూ కూడా రెండు లక్షల ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల ఓట్ ప్రజానికాన్ని ఓట్లేసినటువంటి ఓట్లున్నటువంటి ప్రజలను అవమానపరిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. తెలంగాణలో ఏదైతే తెలంగాణ ప్రజల పక్షాన మా గొంతుకాయ వినిపిస్తారని చెప్పి భావిస్తున్నటువంటి తెలంగాణ వాదులకు ఈరోజు ఆ వాదుల పైన దాడి జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా టీఆర్ఎస్ గుండాలలో గుర్తుంచుకోవాలి. ఈ రకమైనటువంటి ధోరణితోని మీరు ఇలాగా ముందుకెళ్తే తప్పకుండా ఈ యొక్క తెలంగాణలో రాబోయే రోజులలో మిమ్మల్ని బొందపెట్టడం కోసం తెలంగాణ వాదులు, విజ్ఞులు, విధేయులు, అదేవిధంగా మేధావులందరూ కూడా ఇప్పటికే మీ పైన యుద్ధం ప్రకటించాల్సి సిద్ధమైందని చెప్పి తెలియజేస్తూ వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి తప్పకుండా కూడా ఈ యొక్క ఈటల రాజేందర్ గారికి తెలంగాణ వాదులందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే రాబోయే రోజులలో తెలంగాణ ప్రజలను కలుపుకొని మరి యొక్క అవినీతి పరుడైనటువంటి కేసీఆర్ పైన ఉద్యమించడం కోసం మేము పెద్ద ఎత్తున కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క ముఖ్యమంత్రికి టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తూ ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.